హలో ఎవ్రీవన్, క్యాబేజ్ అంటే స్మెల్ వస్తూ ఉంటుందని ఎవరు కూడా తొందరగా ఇష్టపడరు కదా. స్మెల్ లేకుండా ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా మందపాటి గిన్నెని తీసుకొని 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని తీసుకోవాలి. ఆయిల్ బాగా కాగిన తర్వాత పోపు దినుసులను వేసుకొని వేయించుకోవాలి. పోపు దినుసులు వేగాక మీడియం సైజ్ ఆనియన్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని వేయించుకోవాలి. ఇక్కడ ఆనియన్ దోరగా వేగితే సరిపోతుంది. ఇక్కడ క్యాబేజ్ని 500 గ్రామ్స్ వరకు తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న క్యాబేజ్ని కూడా యాడ్ చేసుకున్న తరువాత కొంచెం పావు టీ స్పూన్ వరకు పసుపుని, 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకొని మొత్తం అంతా కలయబెట్టేసుకోవాలి. ఇక్కడ ఒక చిన్న టిప్ని ఫాలో అవ్వండి. ఏంటంటే సాల్ట్ని కొంచెమే యాడ్ చేయండి. యాడ్ చేసుకొని మొత్తం అంతా మగ్గేంత వరకు కూడా ఆ సాల్ట్తోనే మగ్గించుకోవాలన్నమాట. సో మూత పెట్టేసుకొని కొంచెం సేపటి వరకు ఒక 10 to 15 minutes అంటే వాటర్ని రిలీజ్ చేసేంత వరకు మగ్గించుకోవాలి. ఆఫ్టర్ 15 మినిట్స్ తర్వాత మనం కనుక మూత తీసి చూసినట్టయితే దాంట్లో నుంచి వాటర్ అనేది సపరేట్ అవ్వడం గమనిస్తామన్నమాట. చూశారు కదా, ఈ విధంగా వాటర్ అనేది అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటుంది, రిలీజ్ చేస్తూ ఉంటుంది. ఈ విధంగానే మధ్య మధ్యలో తిప్పుకుంటూ మూత పెట్టుకుంటూ ఒక 2-3 టైమ్స్ వరకు మనం చేసినట్లయితే ఒక 20 మినిట్స్ వరకు కూడా మనకి ముక్క అనేది బాగా మెత్తపడుతూ ఉంటుంది. స్మెల్ అనేది కూడా మనకి ఏమాత్రము రాదు, ఈజీగా స్మెల్ అనేది కూడా పోతుందన్నమాట. సో మీరు వీడియోలో చూసినట్లయితే కనుక కలర్ చూశారు కదా ఏ విధంగా చేంజ్ అవుతుందో, అంటే ముక్క 70 నుంచి 75% వరకు కూడా మెత్తబడిపోయిందనమాట. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఒక పావు టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కూడా వేయించుకోవాలి. వెల్లుల్లి పేస్ట్ అనేది కూడా మంచి ఫ్లేవర్ని ఇస్తుందండి కర్రీకి. సో అదైతే స్కిప్ చేయొద్దు. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కొంచెం గరం మసాలాను కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మీ కారానికి తగినట్లుగా 2 టేబుల్ స్పూన్ల వరకు హాఫ్ కేజీ వరకు అయితే పడుతుందండి. హాఫ్ కేజీ క్యాబేజ్కి 2 టేబుల్ స్పూన్ల వరకు కారం పడుతుంది. మీ కారానికి తగినట్లుగా యాడ్ చేసుకోవచ్చు. లేదు కారానికి బదులుగా పచ్చిమిర్చిని నూరుకొని యాడ్ చేసుకుంటామంటే అలా కూడా యాడ్ చేసుకోవచ్చు. కూర టేస్ట్ అయితే ఏమీ మారదండి. సో ఉప్పుని కూడా 1 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసుకుంటే మనకి కూర అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందనమాట. సో మీ దగ్గర కొత్తిమీర అవైలబుల్గా ఉంటే కొత్తిమీరని యాడ్ చేసుకోవచ్చు, లేదా ధనియాల పొడిని యాడ్ చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.